స్థానిక ఎన్నికలపై BJP MP ఈటెల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా, అలాగే రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ను నమ్మి మోసపోవద్దు. ఈ నోటిఫికేషన్ కోర్టుల్లో నిలువదు, కొట్టివేయబడుతుంది. సర్పంచ్ అభ్యర్థులు డబ్బులు ఖర్చు పెట్టకండి. ఈ ఎన్నికలు ఇప్పుడే ఉండకపోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోంది. ఎలక్షన్లలో సర్పంచుగా పోటీ చేస్తానేమో అని తొందరపడి దసరాకు దావత్లు ఇచ్చి అప్పుల పాలు కావద్దు. లీగల్గా చెల్లుబాటు కాని ఎన్నికలతో జాగ్రత్తగా ఉండాలి. ఇది రాజ్యాంగబద్ధంగా లేదని కోర్టు కొట్టేస్తే పరిస్థితి ఏంటి? మహారాష్ట్ర తరహాలో ఎన్నికలు చెల్లుబాటు కాకపోతే పరిస్థితి ఏంటి? బీసీలకు 42% రిజర్వేషన్ల పేరుతో రేవంత్ సర్కార్ డ్రామాలు ఆడుతుంది. మహారాష్ట్రలో స్థానిక ఎన్నికలు జరిగిన తర్వాత హైకోర్టు ఎన్నికల రద్దు చేసింది. ఎన్నికల్లో ఖర్చు పెట్టిన అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయారు అంటూ హాట్ కామెంట్స్ చేసిన BJP MP ఈటెల రాజేందర్.